హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ దేవాలయము ఉప్పల్లో కొలువై ఉన్న swayambhu kalabhairava swamy దేవాలయం. ఈ దేవాలయం ఉప్పల్ నుండి నాగోల్ వైపు వెళ్తుంటే మూసీ నది పక్కనే ఉన్న హెచ్ఎండిఏ వెంచర్ బగాయత్లో ఉంది. ఈ దేవాలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే గతంలో నేను చేసిన కొన్ని వీడియోలు ఉన్నాయి, పోస్ట్ చేస్తాను, చూడండి. అలాగే ఈ వీడియో ఎండ్లో కూడా, ఎండ్ కార్డ్లో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అమావాస్య ముందు వచ్చే అష్టమిని Bahula Ashtami అని, కాలభైరవాష్టమి అని అంటారు. ఈ సెప్టెంబర్ నెలలో వచ్చే Bahula Ashtami 25వ తేదీ బుధవారం వస్తుంది. Bahula Ashtami అంటే స్వామివారికి చాలా ప్రీతికరం. ఆ రోజు కాలభైరవ స్వామిని ఆరాధించడం వల్ల మనం కోరుకున్న ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. అందుకే ఈ swayambhu kalabhairava swamy దేవాలయంలో ఉదయం 6 గంటల నుండి విశేషంగా పంచామృతాభిషేకం జరుగుతుంది. వీలైతే మీరు పాల్గొంటారని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక అలాగే అభిషేక అనంతరం విశేష ఆరతి, ఆ తర్వాత వారాహి ప్రత్యంగిర kalabhairava Homam కూడా జరుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఈ దేవాలయానికి వచ్చిన భక్తులు ఆ కాలభైరవ స్వామికి kooshmanda deepam, అదేనండి బూడిద గుమ్మడికాయలో దీపాలు వెలిగించడం విశేషం. మీరు చూస్తున్నారు కదా, చాలామంది భక్తులు ఈ దేవాలయానికి వచ్చి వారి వారి కోరికలు కోరుకొని అవి నెరవేర్చు స్వామి అని దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇలా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు ఈ దేవాలయంలో. మన దైనందిక హడావిడి జీవితంలో ఈ విషయాలను గుర్తించలేకపోతూ ఉంటాం. అదే మీ అందరికీ గుర్తు చేయాలనే నా చిన్న ప్రయత్నం ఇది. ఈ దేవాలయంకి సంబంధించిన అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మరిన్ని విషయాల కోసం కొన్ని ఫోన్ నెంబర్స్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. జై kalabhairava అని కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. కొత్తగా మీరెవరైనా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తూ మనందరికీ ఆ కాలభైరవ స్వామి అనుగ్రహం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై kalabhairava.
Varahi మాతాకి, ప్రత్యంగిరా భువనేశ్వర మాతాకి.